హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే ఈ గోరింటాకు న్యాచురల్గా అంటే మనం ఇంకా రకరకాలుగా ఏవేవో వేయాలని చెప్తూ ఉంటారు కదా, అలా కాకుండా సింపుల్గా మనకి చక్కటి ఎరుపు రంగులో వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నదైతే ఇప్పుడు చూపిస్తాను. ఇంకా ఈ గోరింటాకు అయితే మా అక్కయ్య ఊరు నుంచి వస్తుంది, అయితే నేను నాకు గోరింటాకు కావాలి తెమ్మనంటే తెచ్చింది. ఇంకా వాళ్ళ ఊర్లో మనకు ఎక్కడైనా ఊర్లలో ఉన్న చెట్లకైతే ఇంకా త్వరగా ఎర్రగా అవుతాయి, మీరు ఎప్పుడైనా గమనించండి. ఇలా ముందుగా మనం గోరింటాకు తెచ్చుకోగానే ఇట్లా మా సన్న సన్న పుల్లలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం మంచిగా ఏరేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. అవి మనం మిక్సీకి వేసినప్పుడు మంచిగా మెత్తగా నలగవు కాబట్టి మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొంత ఊడిపోవడానికైతే అవకాశం ఉంటుంది. అలా ఉండొద్దు అంటే మనం వీటన్నింటినీ తీసుకు పక్కన పెట్టేసుకొని, ఇంకా దీనికైతే చాలా దుమ్ము పట్టి ఉంది కాబట్టి దీన్ని అయితే వాటర్లో ఒకసారి మంచిగా వేసి కడిగి ఇట్లా స్ట్రెయినర్లో వేస్తున్నాను. ఎట్లాగో మనం మిక్సీ వేసేటప్పుడు అయితే కొన్ని వాటర్ అయితే కలుపుతాము, స్ట్రెయినర్లో వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంకా ఏమైనా మురికి ఉంటే కనుక పోతుందని ఆ మురికి వాటర్ పోవడానికని స్ట్రెయినర్లో అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను కడిగినాక వాటర్ చూస్తేనైతే అసలు ఎంత రెడ్గా ఉన్నాయంటే, ఓన్లీ మనం ఇలా నేను కడిగినంత మాత్రాన్నే దాంట్లో ఉన్న కలరు మనకు వాటర్లోకి వచ్చేసింది. అంటే అది ఎంత అక్కడ భూమిలో ఉండే పోషకాలు ఎంత మంచిగా ఉంటాయి, దాన్ని గ్రహించుకొని ఈ వాటరు అంటే ఆకులకి అంత ఎర్రదనం అనేది అయితే వస్తుంది. ఇలా నేను చేయి పెట్టి కూడా చూపిస్తున్నాను, డిఫరెంట్ ఎలా తెలుస్తుంది చూడండి, ఎంత రెడ్ కలర్లో వచ్చాయి వాటర్ అయితే. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఊర్లలో వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఇంటి ముందు మందార చెట్టు ఉంటుంది, అది ఎంత బాగా చెట్టు నిండుగా పువ్వులు పూస్తూ ఉంటాయి కదా, అంటే అక్కడ మట్టిలో అంత బలం ఉంటుందని. ఇట్లా మంచిగా కడిగిన దాన్ని అయితే మిక్సీ బౌల్లో తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. ఇంకా దీంట్లో ఎక్కువగా వాటర్ అయితే వేయవద్దు, తగినన్ని చూసుకుంటూ మనం వాటర్ వేసుకుంటూ ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే కనుక దాని జ్యూస్ అంతా మనకు చేతి నిండుగా కారిపోతూ ఉంటుంది, దాంట్లో ఉన్న రెడ్ కలర్ అంతా పోతుందని నాకు అనిపిస్తుంది. ఇక మిక్సీ అయిన దాన్ని అంతా రెండు బౌల్స్లోకి అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఒక బౌల్లో నేను పెట్టుకోవడానికి, ఇంకొక బౌల్లో అయితే నేను పెట్టుకోకముందే ఎవరికోసమైనా ఇలా పక్కకు పెట్టేస్తాను. ఎప్పుడూ నాకు ఈ అలవాటైతే ఉంది. ఎప్పుడైనా ఎవరమైనా సరే గోరింటాకును మాత్రం మనం పెట్టుకునే ముందు ఎవరికైనా కొద్దిగా పెట్టాలి. ఇంకా మనం పెట్టుకున్నాక మిగిలిన దాంట్లో నుంచి అయితే ఎప్పుడు పెట్టొద్దండి, సపరేట్ ఇలా పక్కకైతే తీసి పెట్టాలి. ఇంకా ఇక్కడ నేను దీంట్లోకైతే ఒకటే ఒకటి యాడ్ చేస్తున్నాను, అదేంటంటే ఇలా నిమ్మరసం, కొద్దిగా నిమ్మరసం హాఫ్ చెక్క తీసుకున్నాను. ఈ నిమ్మకాయ కూడా మనకి ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయిన నిమ్మకాయ అయినా పర్వాలేదు. దీన్ని కొద్దిగా నేను ఇందులో అయితే రసం తీసి రెండు బౌల్స్లో కూడా పిండేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతాను ఎప్పుడైనా కూడా.
ఇట్లా నిమ్మరసం పిండేసుకుంటే సరిపోతుంది. దీన్నంతా మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక ఇంకొకటి ఏంటంటే పాత పద్ధతే ఒకటి, ఒక చిన్న గిన్నెలో మనం మైదాకు పెట్టుకుంటప్పుడు కొద్దిగా వాటర్ కూడా కలుపుతూ ఉంటాం కదా, తడి ఆరిపోవడానికి ఇట్లా తడిగా ఉండడానికి అని పెట్టుకుంటాం కదా, దాంట్లో ఒక చిటికేడంత చక్కెర యాడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, నేను మిక్సీ వేసినంత సేపట్లోనే చేతికైతే ఎంత రెడ్ కలర్గా వచ్చేసిందో ఈ గోరింటాకు. ఇక్కడ నేను ముందుగానే చక్కెర అయితే వేసేసాను గిన్నెలో, కాకపోతే మీకు చూపించడానికని మళ్ళీ చిటికెడైతే వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకు గోరింటాకు ఊడిపోకుండా మంచిగా ఉంటుంది. ఇక ఈ పేస్ట్ మనం చేసుకున్న దాన్ని అంతా కూడా ఇప్పుడు చక్కెర వాటర్ తీసుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా మనం తడి తగిలేలాగా పెట్టుకుంటూ ఇలా మొత్తం పెట్టేసుకోవాలి చేతికంతా కూడా. ఈ మనము వాటర్లో చక్కెర కలిపి పెట్టుకోవడం ఎందుకంటే ఇది నేను ముందే చెప్పాను కదా, మన చిన్ననాటైతే చాలామందికి తెలిసే ఉంటుంది, ఇట్లానే పెట్టుకునే వాళ్ళము. దానికి చక్కెరకైతే జిగటగా మనకు అంటుకునే జి అంటుకునే స్వభావం ఉంటుంది కదా, అందుగురించని ఈ మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొద్దిగా తడి ఆరిపోగానే అది ఇట్లా బిళ్ళల్లాగా ఊడిపోతుంది. అలా ఊడిపోకుండా మనకు పట్టేసుకొని ఉండాలి, మంచిగా ఎరుపు రంగు రావాలి అని అంటే ఈ చక్కెర వాటర్ అయితే యూజ్ చేస్తే మంచిగా మనకు యూజ్ అవుతుంది. మనం దీన్ని ఇంకా సన్నగా పేస్ట్లా చేసుకుంటే గనక ఇప్పుడు కోన్స్ తయారు చేస్తారు కదా, అట్లా కూడా మనం కోన్లో వేసుకొని డిజైన్ లాగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మనకు గోరింటాకు పెట్టుకున్న ఫీలింగ్ రావాలంటే ఇలా డాట్స్లా పెట్టుకుంటేనే బాగుంటుంది. అలాగే వేళ్ళకు కూడా మొత్తం పెట్టుకుంటే అట్లా నాకు ఇష్టం కాబట్టి నేను ఎప్పుడైనా ఇదే పద్ధతిలో పెట్టుకుంటాను. అంటే ఎక్కువగా పెట్టుకునే పద్ధతి మాత్రం ఇదే, తక్కువగా కోన్స్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా మనం నార్మల్గా బయట కోన్స్ అయితే ఎప్పుడు యూజ్ చేయకపోవడమే బెటర్, ఎందుకంటే అందులో చాలా కెమికల్స్ కూడా ఉంటాయి. అట్లాంటి దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చాయని చాలా వరకు అయితే న్యూస్ కూడా వచ్చాయి మరి. ఇక ఇప్పుడైతే మనం లెఫ్ట్ హ్యాండ్ అయితే ఎవరమైనా ఈజీగా పెట్టుకోగలుగుతాము. ఇక వచ్చిందల్లా మనం రైట్ హ్యాండ్కి పెట్టుకోవడం అంటే ఎవరు లేకపోతే మనం ఒక్కరమే ఉన్నామనుకోండి, టైంకి సమయానికి ఎవరు లేకపోతే ఇట్లా మనం కొద్దిగా ఇబ్బంది పడుతూ పెట్టుకోవాల్సి అయితే వస్తుంది. ఇంకా నేను ఎప్పుడైనా గోరింటాకు అయితే నైట్ టైమే పెట్టుకుంటాను, ఎందుకంటే కొద్దిగా మనకు పొద్దునంతా పనుల హడావిడి బిజీ బిజీగా ఉంటాం కదా, ఇంకా నైటే కాస్త టైం దొరుకుతుంది కాబట్టి మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా లేకపోతే పొద్దున వరకైనా ఉంచుకోవడానికి మనకు వీలైతే ఉంటుంది. ఇట్లా అయితే ఏదో ఏదో ఒక రకంగా కష్టపడి మొత్తం చేతి రెండు చేతులకైతే పెట్టేసుకున్నాను. ఇంకా మన టెర్రస్ గార్డెన్లోనే నాకైతే రెండు గోరింటాకు మొక్కలు అయితే పెట్టుకున్నాను. కానీ అవి టెర్రస్ గార్డెన్ కంటే కింద మనకు ఇంటి ముందు కాస్త ప్లేస్ ఉంది కాబట్టి బయట వాళ్ళు ఎవరైనా మంచిగా పెరిగాయనుకోండి తెంపుకోవడానికి కూడా ఎవరి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో కింద పెట్టించాను. ఇంకా ఇలా రెండు చేతులకు ఒకసారి పెట్టుకోవాలంటే మనకి ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే ఇక సమయం కూడా మనకు ఉండాలి కదా.
ఇలా నేనైతే దీన్ని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు ఉంచుకొని మధ్యలో రాత్రే తీసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఇక్కడైతే నేను ఇది వాష్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను ఎంత రెడ్గా అయ్యాయి, గోరింటాకు ఎంత బాగా పండింది అని. ఎంత చక్కగా మెరూన్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడైతే మనం చేతులు కడుక్కోగానే కొద్దిగా కొబ్బరి నూనె కానీ ఏదైనా ఆయిల్ అయితే మనం హ్యాండ్స్కి అంతా రుద్దేసుకోవాలి. ఇలా కడగంగానే ఇంత మంచి కలర్లో ఉంది కదా. ఇంకా కాసేపు అయితే ఇది ఇంకా డార్క్గా మారిపోతుంది. Thank you for watching.